Nandyal జిల్లా అవుకు మండలంలో జాతీయ బాలికల దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ పావని మరియు వెంకట శివమ్మ, అంగన్వాడీ వర్కర్స్ బాలికలతో ర్యాలీ చేపట్టారు. అనంతరం బాలికల సాధికారికత, బాలికలపై హింస, లైంగిక వేదనలను తగ్గించటానికి చట్టాలు మరియు చర్యలు, బాలికలకు విద్య మరియు అవగాహన కల్పించారు.
అవుకు మండలంలో ఈరోజు ఐసిడిఎస్ సమక్షంలో ఈ బాలికా దినోత్సవాన్ని, అంతర్జాతీయ జాతీయ బాలికా దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సిబ్బంది, అదేవిధంగా పోలీస్ శాఖ, గర్ల్స్ హై స్కూల్ పిల్లలు, టీచర్స్, ప్రధానోపాధ్యాయురాలు అందరూ పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడమైనది. ఈ కార్యక్రమానికి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఇందులో లింగ
చెప్పండి.
ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మాయిలకు అమ్మాయిలపై జరిగే అఘాయిత్యాల గురించి, లింగ వివక్షత గురించి, అమ్మాయిల ఎంపవర్మెంట్ ఎట్లా సాధించాలనే దాని గురించి అమ్మాయిలకు అవేర్నెస్ కలిగించడం అయింది.